సంక్రాంతి బరిలో ఈసారి పెద్ద హీరోల సినిమాలు పోటీకి వచ్చినా కూడా అందరి దృష్టి ఒకే సినిమాపై పడింది. అదే ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో వచ్చిన హనుమాన్. అంచనాలకు తగ్గట్టుగానే హనుమాన్ మూవీ కేవలం 20 కోట్ల బడ్జెట్తో రూపుదిద్దుకొని రికార్డు కలెక్షన్స్ కొల్లగొట్టింది. ప్రశాంత్ వర్మ డైరెక్షన్కు ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ కలెక్షన్లు కొల్లగొట్టింది. మొదటి ఆట నుండే హిట్ టాక్ తెచ్చుకున్న ఈ సినిమాకు ప్రేక్షకులు బ్రహ్మరథం పడుతున్నారు. విడుదలైన 10 రోజుల్లోనే ఏకంగా 200 కోట్లకు పైగా వసూళ్లు రాబట్టి సరికొత్త రికార్డు క్రియేట్ చేసింది హనుమాన్. అయితే ఈ సినిమా విడుదలకు ముందే చెప్పినట్టుగా తమ ప్రతి టికెట్ నుంచి అయోధ్య టెంపుల్ ట్రస్టుకు 5 రూపాయలను ఉడతా భక్తిగా అందించనున్నారు. అయోధ్య రామయ్య ఆలయం కోసం భక్తులు ఎంతగానో ఎదురు చూస్తూ దేశమంతా సంబరాల్లో ఉన్న టైంలో విడుదలవ్వడం, ఇంకా సినిమాలో హనుమాన్ని చూపించిన విధానానికి నిజంగానే ప్రేక్షకులు మంత్రముగ్ధులవుతున్నారు. కొన్ని సీన్లలో సాక్షాత్తు ఆ హనుమంతుల వారిని దర్శించినట్టుగా భావించి దర్శకుడు ప్రశాంత్ పై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు ప్రేక్షకులు. ఇక లాస్ట్ షాట్లో హనుమాన్ సినిమాకు సీక్వెల్గా జై హనుమాన్ కూడా రానుంది అంటూ ప్రేక్షకులకు అదిరిపోయే ట్విస్ట్ ఇచ్చాడు దర్శకుడు. దీంతో ఈ సీక్వెల్ పై ఇప్పటి నుండే భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇక రీసెంట్ గా ప్రశాంత్ ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ జై హనుమాన్ సినిమాలో teja sajja హనుమంతు పాత్రలోనే కనిపిస్తారు, కానీ ఈసారి అసలైన ఆంజనేయుడి పాత్రలో మాత్రం ఓ స్టార్ హీరో కనిపిస్తారని చెప్తూ హైప్ క్రియేట్ చేశారు. 2025లో ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుందన్నారు ప్రశాంత్. మరి టాలీవుడ్లో హనుమాన్ క్యారెక్టర్కి సెట్ అయ్యే ఆ స్టార్ హీరో ఎవరా అని ప్రేక్షకులు ఆలోచనలు పడ్డారు. అయినా చిన్న హీరోతోనే ఈ రేంజ్ హిట్ కొట్టిన ప్రశాంత్ స్టార్ హీరోను డైరెక్ట్ చేయబోతున్నాడంటే, అది కూడా హనుమంతుల వారి పాత్రకు ఎన్నుకున్నాడంటే హనుమాన్ రికార్డులను రీక్రియేట్ చేసే ఐడియాని అంటున్నారు విశ్లేషకులు.